నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మన కార్యక్రమంలో భాగంగా ప్రకృతి విజ్ఞానం అనే అంశంలో ఎప్పటికప్పుడు ప్రకృతిలో లభించే ప్రతి వాటి గురించి చక్కని అవగాహన అందిస్తూ ఉంటారు కదా.
అయ్యా. అవునమ్మా.
ఈ రోజు చాలా తక్కువ మందికి తెలిసిన నోని ఫ్రూట్ గురించి మాట్లాడుకుందాం.
అలాగే.
అసలు ఈ నోని ఫలం అన్న చూడడానికి ఎలా ఉంటుంది, అలాగే దీనిలో ఏమైనా పోషక విలువలు ఉంటాయంటారా?
ఏ పండైనా తీసుకున్నా కమ్మగా రుచిగా ఉంటుంది. ఒకటి తింటే మరొకటి తినాలనిపిస్తుంది. ఆ సీజన్ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూడాలనిపిస్తుంది.
అవును.
కానీ నోని ఫ్రూట్ చూస్తే చూడటానికి బాగోదు, తినటానికి అస్సలు బాగోదు. కానీ ఇట్లాంటిది మాకెందుకు చెప్తున్నారా అనుకుంటారు మీరందరూ. ఈరోజు చెప్పే లాభాలన్నీ వింటే ఈ నోని ఫ్రూట్ ఎక్కడ దొరుకుతుందని అందరూ వెతుక్కోవటం మొదలెట్టేస్తారు. అన్న అద్భుతమైన ఫలితాల్ని నోని ఫ్రూట్ అందిస్తుంది. కానీ చేదుగా ఉంటుంది, తినటానికి బాగోదు.
ఓకే. మరి డాక్టర్ గారు, తినటానికి బాగోకపోయినా కూడా కొన్ని పదార్థాలు, కొన్ని కాయగూరలు వీటన్నిటిలో కూడా పోషకాలు అధికంగా ఉంటూ ఉంటాయి.
అయ్యా. అవునమ్మా.
మరి ఈ నోని ఫ్రూట్లో కూడా అలా పోషకాలు ఏమైనా ఉన్నాయంటారా?
ఈ నోని ఫ్రూట్లోనమ్మా స్థూల పోషకాల కంటే సూక్ష్మ పోషకాలు చాలా ఎక్కువ ఉంటాయి.
ఓకే.
అవే మైక్రో న్యూట్రియంట్స్, యాంటీ ఆక్సిడెంట్స్, కొన్ని జబ్బుల బారిన పడకుండా రక్షించే కెమికల్స్ చాలా ఎక్కువ ఉంటాయి ఇందులో. ఏ ఫ్రూట్లోనూ అంత ఎక్కువ ఉండవు. కాబట్టి anti oxidants rich fruit noni fruit అని చెప్పొచ్చు.
ఓకే.
ఈ నోని ఫ్రూట్ మనకి మార్కెట్లో దొరకదు. ఎవరైనా చెట్లేసి పెంచుకున్నప్పుడు అవి కాస్తే అవి వాడుకోవచ్చు. కానీ మార్కెట్లో నోని ఫ్రూట్ జ్యూస్ లభిస్తూ ఉంటుందన్నమాట. అది త్రాగొచ్చు కావాలంటే.
ఓకే.
నోని ఫ్రూట్లో ఉండే పోషకాలు ఒకసారి 100 గ్రాములు తీసుకుంటే ఏం పోషకాలు ఎంత ఉంటాయో ఒకసారి విందాం. నీరు 96 గ్రాములు, శక్తి 15 కిలో క్యాలరీలు, పిండి పదార్థాలు 3.4 గ్రాములు, మాంసకృతులు 0.4 గ్రామ్స్, కొవ్వులు 0.1 గ్రామ్, పీచులు 0.2 గ్రామ్స్. స్థూల పోషకాలు పెద్ద ఏమీ ఇందులో లేవనే చెప్పొచ్చు. విటమిన్ సి 34 మిల్లీగ్రాములు, కాల్షియం 10 మిల్లీగ్రాములు, సోడియం 10 మిల్లీగ్రాములు. వీటన్నిటితో పాటు ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ అనే మెయిన్గా చూస్తే కౌమారిన్స్, పాలీఫెనాల్స్ ఇట్లాంటివి చాలా చాలా ఫినోలిక్ యాసిడ్స్ చాలా చాలా ఎక్కువ మొత్తంలో ఉంటాయట.
ఓకే.
కాబట్టి అవి ఎక్కువ ఆరోగ్యాన్ని సంరక్షించడానికి, జబ్బుల బారి నుండి రక్షించడానికి అద్భుతంగా ఉపయోగపడుతున్నాయి.
ఉపయోగపడతాయి.
అందుకని బాగోపోయినా ఆ బెనిఫిట్స్ కోసం చేదుగా ఉన్న కాకరకాయ రసం త్రాగేయట్లేదా ఏంటి?
అవును.
అలాగే మనం కూడా నోని ఫ్రూట్ జ్యూస్ని త్రాగితే మాత్రం అద్భుతాలు జరుగుతాయి.
అయితే డాక్టర్ గారు, మరి ఇది చేదుగా ఉంటుందని చెప్తున్నారు కాబట్టి ఎన్నో రకాల జబ్బులకి ఉపయోగపడుతుందేమో అని నాకు అనిపిస్తుంది.
అయ్యా. అవునమ్మా.
మరి ఏదైనా స్పెసిఫిక్గా ఈ జబ్బుకైతే బాగుంటుంది అలా ఏమైనా ఉంటుందంటారా?
ఈ నోని ఫ్రూట్ జ్యూస్ తాగటం వల్ల 4 ముఖ్యమైన ప్రయోజనాలు ఉన్నాయని 3 దేశాల వారు మరి స్పెషల్గా దీని మీద పరిశోధన చేసి అందించడం జరిగింది.
ఓకే.
మరి ఏ ఏ సంవత్సరంలో ఏ ఫలితం వస్తుందని ఎవరెవరు నిరూపించారో కూడా క్లియర్గా ఎంతమంది మీద చేశారు, మరి ఎన్ని రోజులు తాగితే వస్తున్నది, ఇవన్నీ కూడా వివరణగా తెలియచేద్దాం.
ఓకే.
ఇక మొట్టమొదటి ఫలితం తీసుకుంటే 2011లో ఫ్రాన్స్ దేశం వారు ఈ నోని డ్రింక్ తాగటం వల్ల ఎలాంటి లాభాలు ఉన్నాయి అనేది బాగా సిగరెట్లు త్రాగే వారి మీద పరిశోధన చేశారు. సిగరెట్లు త్రాగిన వారికి బ్యాడ్ కొలెస్ట్రాల్ LDL పెరిగిపోతుంది, గుడ్ కొలెస్ట్రాల్ తగ్గిపోతుంది. వీళ్ళల్లో హార్ట్ అటాక్స్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి.
ఓకే.
అట్లాగే లంగ్స్ కూడా, గాలితిత్తులు కూడా దెబ్బతినిపోతాయి. మరి ఇలాంటి ప్రభావం ఉన్న హార్ట్ కంప్లైంట్స్ వచ్చిన పేషెంట్స్ని తీసుకున్నారు, సిగరెట్లు బాగా తాగిన వారిని. వీళ్ళకి రోజుకి 188 ml నూనె జ్యూస్ త్రాగించారండి.
ఓకే.
ఇట్లా 1 మంత్ పాటు త్రాగించారు. 48% వీళ్ళల్లో బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గటం, బ్యాడ్ ఫ్యాట్స్ తగ్గటం, రక్తంలో చెడ్డ కొవ్వులు ఎక్కువ పేరుకుంటాయి కదా హార్ట్ అటాక్ రావడానికి, అలాంటివి 1 మంత్లోనే 48% ఇవి తగ్గటం వారు గమనించారు.
అవును.
అట్లాగే దీంతో పాటు ఊపిరితిత్తుల్లో కూడా గాలితిత్తులు సిగరెట్ త్రాగటం వల్ల ఏవైతే డ్యామేజ్ అవుతున్నాయో అవన్నీ చక్కగా ఇన్ఫ్లమేషన్ తగ్గి అక్కడ విడుదలయ్యే ఫ్రీ రాడికల్స్ అన్ని క్లియర్ అయ్యి కాస్త లంగ్స్ కూడా మళ్ళీ ఆరోగ్యకరంగా కాస్త మారుతున్నాయి ఈ నోని ఫ్రూట్ డ్రింక్ త్రాగటం వల్ల అనేది వీళ్ళు ఫ్రాన్స్ వారు నిరూపించిన విషయం అన్నమాట.
ఓకే.
ఇక రెండవ పరిశోధన 2008లో Tahitian noni international research centre, స్పెషల్గా నోని రీసెర్చ్ సెంటర్ ఇది USAలో ఉంది. వీళ్ళ పరిశోధన ఎక్సర్సైజ్ చేసేవారి మీద చేశారు. రోజు నోని డ్రింక్ త్రాగటం వల్ల ఎక్సర్సైజ్ చేసే కెపాసిటీ వీళ్ళల్లో 21% ఇంక్రీజ్ అయిందంట. 3 వీక్స్ నోని డ్రింక్ తాగేసరికి 21% ఎక్సర్సైజ్ చేసే కెపాసిటీ ఇంక్రీజ్ అంటే చాలా ఎక్కువ కదా.
అవును.
మరి ఆటలాడే వాళ్ళకి, పిల్లలకి, మరి ఈతకి వెళ్ళే వాళ్ళకి, అందరికీ పోటీలకు వెళ్ళే వాళ్ళందరికీ చూడండి, స్పోర్ట్స్లో ఉండే వాళ్ళకి అద్భుతం అనమాట.
అవును.
ఇంకొక బెనిఫిట్ ఉందని వీళ్ళు ప్రూవ్ చేశారు. మామూలుగా ఎక్సర్సైజ్ చేసేటప్పుడు కొంచెం పెయిన్స్ వస్తాయి మజిల్స్లో. ఆ పెయిన్స్ రావటానికి కారణం ప్రోస్టాగ్లాండిన్స్ అని ఎక్కువ విడుదలవుతూ ఉంటాయి. ఈ ప్రోస్టాగ్లాండిన్స్ని నోని ఫ్రూట్ తాగినప్పుడు అది తగ్గించేస్తున్నదట. మరి పెయిన్స్ ఆటోమేటిక్గా తగ్గుతాయి. దీని ద్వారా ఏమవుతున్నదంటే ఈ 3 వారాలు తాగేసరికి 30% మజిల్ రిలాక్సేషన్ తక్కువ టైంలో ఎక్కువ జరుగుతున్నది వీళ్ళకి. అంటే త్వరగా మజిల్స్ అన్ని రీఛార్జ్ అవుతున్నాయి, రిఫ్రెష్ అవుతున్నాయి.
ఓకే.
వీళ్ళ త్వరగా మళ్ళీ యాక్టివిటీలోకి వెళ్ళి పాల్గొనేటట్టు మజిల్స్ అన్ని సపోర్ట్ చేస్తున్నాయి.
వెళ్ళిపోతున్నారు.
అంటే అంత ఇంప్రూవ్మెంట్ మజిల్స్లో కనపడుతున్నది. నొప్పులు తక్కువ ఉంటున్నాయట 30% చొప్పున.
ఓకే.
అందుకని 21% ఎక్సర్సైజ్ కెపాసిటీ పెరగటం, 30% మజిల్ రిలాక్సేషన్ పెరిగి త్వరగా మళ్ళీ రిఫ్రెష్ అవటం, ఇది నోని ఫ్రూట్లో ఉన్న స్పెషల్ బెనిఫిట్ అని నోని ఇంటర్నేషనల్ USA వారు స్పెషల్గా ప్రూవ్ చేసిన విషయం అన్నమాట ఇది.
రిఫ్రెష్ అవటం. ఓకే.
ఇక మూడవది తీసుకుంటే 2011లో యూనివర్సిటీ ఆఫ్ ఇలినోయిస్ USA వారు కీళ్ళ నొప్పులు, ఆస్టియో ఆర్థరైటిస్ ఇట్లాంటి వాళ్ళ మీద పరిశోధన చేశారు.
ఓకే.
వీళ్ళకి రోజు 89 ml నూనె జ్యూస్ త్రాగించారు. 90 రోజుల పాటు, అంటే 3 నెలల పాటు త్రాగించారు. ఆ తర్వాత వీళ్ళ జాయింట్స్ అన్నీ రక్త పరీక్షలన్నీ చేశారు. అసలు జాయింట్స్లో ఆర్థరైటిస్ వల్ల వచ్చిన ఇన్ఫ్లమేషన్ అంతా తగ్గి, నొప్పులు బాగా తగ్గి వీళ్ళకి మంచి ఫలితం కనపడింది ఆస్టియో ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళని వీళ్ళ రుజువు చేశారనమాట. ఇక నాలుగవది, 2011లోనే Tahitian Noni International Research Centre USA వారు మరొకటి చేశారు. ఇది రోజుకి 330 ml చొప్పున త్రాగించి, అంటే నోని డ్రింక్ని 8 వారాల పాటు గమనించారు.
అవును.
80% 8 వారాల్లోనే ఇమ్యూనిటీ బాగా పెరిగిందట.
ఓకే.
అంటే 80% ఇమ్యూనిటీ 8 వీక్స్లో పెరగటం అంటే 2 నెలల్లో ఊహించుకోండి. అంత అద్భుతంగా ఇమ్యూనిటీ సెల్యులర్ యాక్టివిటీలో కూడా బాగా పెరుగుతున్నది అని వీళ్ళ పరిశోధనలో నోని ఇంటర్నేషనల్ USA వారు రుజువు చేశారనమాట.
ఓకే.
అందుకని ఈ రోజుల్లో ఇమ్యూనిటీ బాగా తక్కువ ఉన్నవారు నోని డ్రింక్ బాగోపోయినా త్రాగేస్తే కొంచెం మంచిదనమాట. అంటే 330 ml తాగాలన్నారు. అంటే ఏ ఏ సమస్యలకి ఎంతెంత mlలో ఇక్కడ స్పెషల్గా ఇచ్చారు వీళ్ళంతా. ఆ ప్రకారం తాగితేనే అంత ఫలితం కనపడుతున్నదని ఇప్పుడు 3 యూనివర్సిటీలు 3 దేశాల వారు చక్కగా ఇట్లా చూసి చూపించారు కదా.
రుజువు చేసే.
ఈ రకంగా అలా త్రాగినప్పుడు ఆ ఫలితాలు బాగా వస్తాయి అన్నమాట.
ఓకే. అయితే డాక్టర్ గారు, మరి ఇంత చేదుగా ఉంటుంది, మందులాగా ఉపయోగించుకోమని కూడా చెప్పాం కాబట్టి కేవలం ఆ జబ్బులున్న వాళ్ళు మాత్రమే తాగాలేమో అన్న సందేహం ప్రేక్షకులకు వస్తూ ఉంటుంది.
అయ్యా అవునమ్మా,
మరి ఎవరైనా తీసుకోవచ్చు అంటారా ఈ నోని జ్యూస్ని?
ఇప్పుడు యాంటీ ఆక్సిడెంట్స్ పిల్లల దగ్గర నుంచి ముసలి వారి వరకు, జబ్బులు ఉన్న వారి దగ్గర నుంచి జబ్బులు లేని వరకు అందరికి కావాలి కదమ్మా.
అందరికీ అవసరం.
మరి యాంటీ ఆక్సిడెంట్స్ బాగా ఉన్నాయంటే క్యాన్సర్స్ రావు, ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ రావు, మరి దీర్ఘ రోగాలు రావు. ఎంత మంచిదో చూడండి.
అవును.
అందుకని కూల్ డ్రింక్స్, సాఫ్ట్ డ్రింక్స్, ఇంకా ఆల్కహాల్తో కూడిన డ్రింక్స్ ఇలాంటి వాటిని పక్కన పెట్టి, మరేమన్నా విస్కీ కమ్మగా ఉంటుందేంటి, బాగోపోయినా తాగట్లేదా, చేదుగా ఉన్నా?
అవును.
అలాగే నోని డ్రింక్ బాగోదు, కాస్త ఖర్చు పెట్టైనా త్రాగండి. రేట్ ఎక్కువ ఉండేవాటికి అంత ఎగబడి మరీ రోగాలు తెచ్చుకోవడానికి తీసుకుంటున్నాం కదా, మరి ఆరోగ్యాన్ని ఇవ్వడానికి నోని డ్రింక్ తాగలేమా ఏంటి? పిల్లలకి త్రాగించలేమా? ప్రయత్నించండి, మంచి డ్రింక్ అందరికీ త్రాగించండి.
విన్నారు కదా డాక్టర్ గారు చెప్పినట్టుగా ఈ నోని ఫ్రూట్ అన్నది జ్యూస్ రూపంలో చాలా చక్కగా యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉండి మనకెంతో ఆరోగ్యాన్ని అందిస్తుంది. మరి అందుకే ఈ నోని ఫ్రూట్ జ్యూస్ని మీరు కూడా అప్పుడప్పుడు దొరికినప్పుడు తాగడానికి ప్రయత్నించి చూడండి.